అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ Mee Krishnamma Kathalu ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి కె.వి. సుమలత గారి కథ వెలుగు వైపు పయనం వినబోతున్నారు. ఈరోజు గీత ఇంకా ఆఫీస్కి రాలేదు. ఏమైంది దీనికి? ఎందుకింత ఆలస్యమైంది? ఈ మాట ఇప్పటికీ ఏ వంద సార్లో అనుకునుంటుంది జాగృతి. గీత దాదాపు ముప్పావు గంట ఆలస్యంగా వచ్చి జాగృతి వైపు చూడకుండానే డైరెక్టర్ గారి రూంలోకి వెళ్ళింది. ఆయనతో అక్షింతలు వేయించుకుని తన సీటు వైపు వెళుతూ స్నేహితురాల్ని చూసి ఏడవలేక నవ్వినట్లుగా నవ్వింది. పాలిపోయినట్లున్న ఆమె ముఖం చూసి ఏదో జరిగిందని జాగృతి అర్థం చేసుకుంది. ఎందుకో ఈ మధ్య తరచుగా ఇలా ఆలస్యంగానే వస్తుంది. చేసే పనిలో కూడా ఉదాసీనత, చిరాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గీతా, జాగృతి చిన్ననాటి స్నేహితులు. పుట్టింది పెరిగింది హైదరాబాదులోనే. స్కూలు, కాలేజీ ఇద్దరిది ఒకటే. ఉద్యోగం కూడా ఒకే ఆఫీస్లో చేస్తున్నారు. ఉన్న ఊరిలోనే సంబంధాలు కుదరడంతో వివాహం తరువాత కూడా వారు విడిపోలేదు. గీత భర్త రాజీవ్ సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి ఉద్యోగమే చేస్తున్నాడు. ముక్కుసూటిగా మాట్లాడతాడు. తను చెప్పిందే ఎదుటివారు వినాలనుకునే మొండి స్వభావస్థుడు. ఎదుటి వ్యక్తి రెట్టించకపోతే కాసేపటి తరువాత తన తప్పు తను తెలుసుకునే మంచితనం కూడా అతనిలో ఉంది. ఇకపోతే గీత విషయానికొస్తే ఆలోచన కన్నా ఆవేశమే ముందుంటుంది. నా తప్పు లేనప్పుడు ఎవరికి తలవంచవలసిన అవసరం లేదంటుంది. భర్త అయినంత మాత్రాన అయినదానికి కానిదానికి అరిస్తే పడాల్సిన అవసరం నాకేంటని రెట్టిస్తుంది. దానితో వాళ్ళిద్దరి మధ్యన ఎప్పుడూ గొడవలొస్తూ ఉంటాయి. ఇంతోటి కాపరానికి ఒక్కడు చాలు అంటూ వినయ్ పుట్టగానే రాజీవ్కి చెప్పకుండానే family ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకుంది. అప్పుడు కూడా వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవలు జరిగాయి. పెద్దవాళ్ల సంప్రదింపులతో వారికి సర్దుబాటు జరిగింది. పెరుగుతున్న వయసుతో పాటు వారి మధ్య విరోధం కూడా పెరుగుతూనే ఉంది. జాగృతి, వాసులు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులే. వాళ్లకు ఇద్దరు పిల్లలు. వినయ్తో పాటు పదవ తరగతి చదువుతున్నారు. వారిది అభిప్రాయ భేదాలు లేని ముచ్చటైన కుటుంబం. గీత, మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి తర్వాత మాట్లాడు. రాజీవ్కి కోపం వచ్చినప్పుడు ఎదురు చెప్పకుండా కాసేపు మౌనంగా ఉండు అని ఎన్నోసార్లు నచ్చ చెప్పాలని ప్రయత్నించింది జాగృతి. సర్దుకోవాలన్న ఆలోచన నాకు మాత్రం ఉంటే సరిపోతుందా? అది ఆయనలో నూటికి ఒక వంతు కూడా లేనప్పుడు ఎలా సాధ్యపడుతుంది? వినయ్ కోసం ఆయనతో కాపురం చేస్తున్నాను. వాడే పుట్టుండకపోతే ఈ పాటికి ఎప్పుడో ఏ నుయ్యో గొయ్యో చూసుకునేదాన్ని అంటూ బాధపడుతుంది గీత.
ఇద్దరూ అలాగే ప్రవర్తిస్తున్నారు. కాలానికే మీ సమస్య పరిష్కరించే శక్తి ఉందేమో అని ఊరుకుంటుంది జాగృతి. లంచ్ టైంలో కూడా వాళ్ళిద్దరికీ ఫ్రీగా మాట్లాడుకునే వ్యవధి దొరకలేదు. జాగృతి సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు గీత సీటు దగ్గరికి వెళ్ళింది. గీత, ఈరోజు ఆలస్యానికి కొత్త సమస్య ఏమై ఉంటుందోనని ఉదయం నుండి ఆలోచిస్తూనే ఉన్నాను. ఏం జరిగింది అంది జాగృతి. ఇప్పుడేం చెప్పలేను, కానీ రేపు ఆదివారమేగా, కుదిరితే ఇంటికి రావే, నీతో చాలా మాట్లాడాలి అంది గీత. గీత ముఖంలో చాలా దిగులు, బాధ కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. అది చూసిన జాగృతి సరేనని తలాడించింది. తరువాత ఇద్దరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. జాగృతి మరుసటి రోజు మధ్యాహ్నం భోజనాలయ్యాక పనులు పూర్తి చేసుకుని గీత వాళ్ళింటికి వెళ్ళడానికి రెడీ అయింది. ఏమండి, పిల్లలిద్దరూ సినిమాకి వెళ్తారుట, నేను గీత దగ్గరికి వెళుతున్నాను, మీరు సాయంత్రం అక్కడికొస్తే మీతో కలిసి వచ్చేస్తాను వాసుతో అంది జాగృతి. రోజూ ఆఫీస్లో కలుస్తూనే ఉంటారు, మళ్ళీ ఆదివారం కూడా మీటింగులా హాస్యంగా అన్నాడు వాసు. గీతతో మీకోసం మీ ఫేవరెట్ స్వీట్ చేయించి తెస్తానులేండి నవ్వుతూ అంది జాగృతి. అయితే పర్మిషన్ గ్రాంటెడ్ హుషారుగా అన్నాడు వాసు. జాగృతి రోడ్డు చివరి వరకు నడుచుకుంటూ వెళ్ళి ఆటో ఎక్కి గీత ఇంటి అడ్రస్ చెప్పి కూర్చుంది. అరగంట తర్వాత ఆటో చెప్పిన చోట ఆగింది. గీత వాళ్ల ఫ్లాట్ తలుపులు దగ్గరకు వేసున్నాయి. కాలింగ్ బెల్ నొక్కబోయిన జాగృతికి లోపల నుండి పెద్ద పెద్ద అరుపులు వినిపించాయి. అంతే, అలాగే నుంచుండిపోయింది. నీకు సంపాదిస్తున్నానని పొగరు, మొగుడంటే అస్సలు గౌరవం లేదు. మాటకు మాట సమాధానం చెప్పి మనిషిని రెచ్చగొడతావు. నేనంటే లక్ష్యం లేనప్పుడు నువ్వు నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో అన్నాడు రాజీవ్. మీరు వెళ్ళిపోమ్మన్నా వెళ్లకుండా పట్టుకుని వేలాడుతున్నానని మీకు అలుసైపోయింది. నన్ను నేను పోషించుకోలేక ఇక్కడ పడుండడం లేదు ఏడుస్తూ అంటోంది గీత. జాగృతికి అలా బయట నిలబడి వాళ్ళ మాటలు వినడం ఇబ్బందిగా అనిపిస్తోంది. వెనక్కు వెళ్ళిపోతే బావుంటుందేమో అని వెనక్కు తిరిగింది. ఆంటీ, మీరా వెళ్ళిపోతున్నారా అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన వినయ్. పోషించుకోగలననే ధీమా ఉండబట్టే ఇంత అహంకారంగా మాట్లాడుతున్నావు. ఆలస్యమెందుకు? నీ పుట్టింటికి పోతేనే కాని నీకు నా విలువ తెలిసిరాదు. వాళ్ళకే గతిలేదు, నేను మహాబాగా చూసుకుంటారు ఎద్దేవాగా అన్నాడు రాజీవ్. వినయ్ ఆ మాటలు విన్నాడు. అతడి ముఖం అవమానంతో మాడిపోయింది. ఇంటికి వచ్చినప్పుడు కనిపించిన ఉత్సాహం ఇప్పుడు మచ్చుకైనా అతడిలో లేవని జాగృతి గమనించింది. గీతా అని పిలుస్తూ తలుపు తట్టింది. గీత కళ్ళు తుడుచుకుంటూనే తలుపు తీసింది. వినయ్ తల్లి పక్క నుండి వేగంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. మరుక్షణం గది తలుపులు మూసుకున్న శబ్దం అక్కడున్న అందరికీ వినిపించింది.
నేను రాకూడని సమయంలో వచ్చినట్టున్నాను తటపటాయిస్తూ లోపలికి వస్తూ అంది జాగృతి. అదేం లేదు జాగృతి గారు, మీ ఫ్రెండ్ సంగతి మీకు తెలియంది కాదు కదా. నిన్నగాక మొన్న మా మ్యారేజ్ డేకి డైమండ్ రింగ్ కొనిపెట్టాను. చీరలు నగలు వేటికి లోటు లేదు. సినిమాలు షికార్లు అన్నింటికీ నేను నా డబ్బు కావాలి. నేనేదైనా చెప్తే మాత్రం లెక్కుండదు. ఎవరి ముందైనా సరే విదిలించి పారేస్తుంది. భార్య వైపు చూస్తూ అన్నాడు రాజీవ్. మీరు రింగ్ కొన్నానని మురిసిపోతూ చెప్తున్నారు, కానీ జాగృతి వాళ్ళ ఆయన దానికి డైమండ్ గాజులు కొనిపెట్టాడు. పైపెచ్చు దాన్ని పన్నెత్తి ఒక్క మాట కూడా అనడు విసురుగా అంది గీత. చచ, ఎంత సర్దుకుపోదామన్నా ప్రతిరోజు గొడవలతో నరకం చూపిస్తున్నావు. నిన్నింత బాగా పెంచినందుకు నీ పుట్టింటి వాళ్ళని మెచ్చుకోవాలి గట్టిగా అన్నాడు రాజీవ్. నన్ను దుమ్మెత్తి పోసేది కాక మా వాళ్ళను కూడా ఎందుకు ఆడిపోసుకుంటారు? నీకు పౌరుషానికేం తక్కువ లేదు. నాకెలాగూ మర్యాద ఇవ్వవు, కనీసం వచ్చిన వాళ్ళని కూర్చోమని కూడా చెప్పవా అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు రాజీవ్. ఈ వాతావరణంలో అతిథి సత్కారం కూడానా మనసులో అనుకుంది జాగృతి. గీత వంటింట్లోకి వెళ్ళి రెండు ప్లేట్లలో స్వీటు హాటు పెట్టుకుని వచ్చింది. జాగృతి చేతికొక ప్లేట్ ఇచ్చి వినయ్కిచ్చొస్తాను అంటూ మరొకటి తీసుకెళ్ళింది. వినయ్ వినయ్ అంటూ రెండు మూడు సార్లు తలుపు తట్టి పిలిచాక కాని వినయ్ తలుపు తెరవలేదు. తల్లి చేతిలో నుండి ప్లేటు తీసుకుని మళ్ళీ తలుపేసుకున్నాడు. వీడి ఇంట్లో ఉన్న సమయం తలుపులు మూసుకుని కూర్చుంటాడు. చదువు కూడా నిర్లక్ష్యం చేస్తున్నాడని టీచర్లు చెప్తున్నారు. ఎంతసేపు ఆ గదిలో ఏం చేస్తూ ఉంటాడో కాని ఇంట్లో కురుక్షేత్రం జరుగుతున్నా సరే పట్టించుకోడు. విసుక్కుంటూ వచ్చి కూర్చుంది గీత. రాజీవ్ గారికి స్నాక్స్ ప్లేట్ ఇవ్వలేదేంటి? మెల్లిగా ప్రశ్నించింది జాగృతి. నేనిచ్చినా ఆయన తీసుకోరు. ఆయన ఇంట్లోనే తినాలా ఏంటి? బయటకెళ్తే ఎన్ని హోటళ్లు లేవు? మళ్ళీ గీత గొంతులో ఎకసెక్కం. చూశారా మీ ఫ్రెండ్ పద్ధతి? నేనేమీ అనకపోయినా ఏదో ఒకటి హేళనగా అంటూనే ఉంటుంది. భర్తతో ఎలా మాట్లాడాలనే కనీస పరిజ్ఞానం కూడా తనకు లేదు. గదిలో నుండి విసురుగా అన్నాడు రాజీవ్. ఏంటి గీత నీ మాటలు అంది జాగృతి. భార్య అంటే మనిషని, తనకో మనసనేది ఉంటుందని మీకు మాత్రం ఉందా? నాకు విలువ ఇవ్వనప్పుడు మీకు నేనెందుకు ఇవ్వాలి అంటూ గయ్యమంది గీత. నీతో మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ అన్నాడు రాజీవ్. జాగృతి ఏమీ మాట్లాడకుండా ప్లేట్లో వేళ్లు కలిగి తిప్పుతూ కూర్చుంది. తినవేంటే? ఇటు తిరిగి గద్దించింది గీత. జాగృతి కొంచెం స్వీట్ తుంపి నోట్లో వేసుకుని ప్లేటు డైనింగ్ టేబుల్ మీద పెట్టి దానిమీద మూత పెట్టింది. అక్కడి నుండి తలుపులు మూసి ఉన్న వినయ్ గది కనిపిస్తుంది. వినయ్ కోసమని కమలారసం తీశాను. ఈలోగా గొడవ మొదలైంది. ఇదిగో ఇదైనా తాగు అంటూ కమలారసం గ్లాసులో పోసిచ్చింది గీత. వినయ్ గ్లాస్ కూడా నాకివ్వు, వాడితో కలిసి తాగుతాను అంటూ రెండూ పట్టుకొని దగ్గరకు వేసున్న గది తలుపు తోసింది జాగృతి. వినయ్ లోపల కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తున్నాడు.
జాగృతి లోపలికొచ్చింది కూడా గమనించలేదు. గీత ఇందాక ఇచ్చిన ప్లేట్లో పెట్టింది పెట్టినట్లుగా అలాగే ఉంది. జాగృతి రెండు గ్లాసులు అక్కడున్న స్టడీ టేబుల్ మీద పెట్టి వెనుకగా వెళ్లి వినయ్ భుజం మీద చెయ్యేసింది. చివుక్కున వెనక్కి తిరిగి చూశాడు. ఆ చూపులో సిగ్గు, అవమాన భారం రెండూ కనిపిస్తున్నాయి. కళ్ళు రెండూ నీటితో నిండిపోయి ఉన్నాయి. బుగ్గల మీదకు కారుతున్న కన్నీటిని జాగృతి చేతిలోని కర్చీఫ్తో తుడిచింది. వినయ్ ఆమె చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. ఆంటీ, వీళ్ళెప్పుడూ ఇంతే. నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను. రోజూ దేనికో దానికి ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు. మొదట్లో నాకు చేతనైనంతలో ఇద్దరికీ ఊరుకోమ్మని చెప్పేవాణ్ణి. నీకేం తెలీదు ఊరుకోరా, నీకోసమే ఆయన్ని భరిస్తున్నాను అని అమ్మ, నీకోసమే ఆమెను భరిస్తున్నాను అని డాడీ అంటారు. ఎప్పుడు మాట్లాడుకుంటారో ఎప్పుడు పోట్లాడుకుంటారో కూడా చెప్పలేం. నవ్వుతూ నవ్వుతూనే భయంకరంగా తిట్టుకుంటారు. మధ్యలో నేనొకటి ఉన్నానని కూడా మర్చిపోతారు. బయటకెళ్ళినప్పుడు కూడా ఇలాగే పెద్ద పెద్దగా అరుచుకుని ఎవరికి వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నాకెవరితో వెళ్లాలో అర్థం కాక అయోమయం అనిపిస్తుంది. ఆ మాటల యుద్ధం భరించలేక వాళ్లతో బయటకెళ్లడం కూడా మానేశాను. ఇంట్లో ఉన్నంతసేపు తలుపులు వేసుకుని లోపలే ఉంటాను. స్కూల్కి సెలవిస్తున్నారంటేనే నాకు చాలా భయమేస్తుందా ఆంటీ. దుఃఖంతో వినయ్ గొంతు వణుకుతోంది. వినయ్ బాధ చూసి జాగృతి మనసు తరుక్కుపోయింది. ఓదార్పుగా దగ్గరకు లాక్కుని గుండెలకు హత్తుకుంది. స్కూల్లో విషయం ఏదైనా ముందు అమ్మకు చెప్తే డాడీకి కోపం వస్తుంది, డాడీకి చెప్తే అమ్మకు కోపం వస్తుంది. నాకు పాఠాల మీద కూడా ధ్యాస ఉండడం లేదు. ఏదీ తినాలని కూడా అనిపించడం లేదు. ఒక్కోసారి వీళ్లకు దూరంగా ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే చచ్చిపోవాలనిపిస్తోంది. ఏడ్చేశాడు వినయ్. జాగృతికి ఆ మాటలకు గుండెలో కలుక్కుమంది. అంతలో వినయ్ దృష్టి గుమ్మం వైపు పడింది. ఎప్పుడొచ్చారో కాని గీతా, రాజీవ్ గుమ్మంలో నిలబడున్నారు. ఇద్దరూ వినయ్ మాటలకు షాక్ అయినట్లు తెలుస్తోంది. ఆంటీ, నేను కాసేపు ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళొస్తాను. కళ్ళు తుడుచుకుంటూ లేచాడు వినయ్. వినయ్, వద్దు, కాసేపు ఇక్కడే ఉండు నాన్న అంటూ చెయ్యి పట్టుకుని ఆపి దగ్గరకు లాక్కుని కూర్చోబెట్టుకుంది జాగృతి. చూశావా, నేనే కాదు చిన్న పిల్లవాడు కూడా ఎంత మానసిక క్షోభకు లోనవుతున్నాడో. ఇకనైనా నీ పద్ధతి మార్చుకుంటే మంచిది అన్నాడు రాజీవ్. ఉన్న ఒక్కగానొక్క పిల్లవాడు మీ తీరు వల్ల కాదు ఇలా మారడం, అంతకంటే స్పీడుగా అంది గీత. వాళ్ళిద్దరినీ చూసి జాగృతికి చాలా కోపమొచ్చింది. చూడండి, ఇప్పటి వరకు భార్యాభర్తల విషయంలో జోక్యం చేసుకోవడం తప్పని ఊరుకున్నాను. మీరిద్దరూ చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. బయట పనిచేసేటప్పుడు సహోద్యోగులతో ఎన్నో విషయాల్లో రాజీ పడతాం, సర్దుకుపోయి కలిసిపోతాం. అలాంటిది జీవితమంతా కలిసి బ్రతకవలసిన భార్యాభర్తలు అనుక్షణం పోట్లాడుకుంటే అది కాపురం అవ్వదు, యుద్ధరంగం అవుతుంది.
ఒకరి బలహీనతలను మరొకరు అర్థం చేసుకుని వాటిని మార్చుకునేందుకు ప్రయత్నించాలి. పదే పదే ఎత్తి చూపి గొడవ పడ్డం వల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ జరుగుతుంది. చదువుకున్న జ్ఞానంతో ఇంట్లో మంచి వాతావరణం ఏర్పరచుకోలేకపోతే పిల్లల మానసిక ఎదుగుదల ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు వినే ఉంటారు. అసలు ఇందాకటి నుండి నేనెంతంటే నేనెంత అంటున్నారే కాని నీకు నేను నాకు నువ్వని ఒక్కసారైనా అనుకున్నారా? భర్త భార్య ముందు తల వంచితే అది అభిమానంతో కాని అవమానం కాదని భర్త భర్త ఆదేశాలను ఆజ్ఞలుగా కాకుండా ప్రేమపూర్వకంగా భార్య స్వీకరించగలిగితే అక్కడ అలుసు అహంకారాలకు తావుండదు. ఆగింది జాగృతి. అది కాదు జాగృతి గారు, అడ్డు చెప్పబోయాడు రాజీవ్. రాజీవ్ గారు, నేను చెప్పాలనుకున్నది ఇంకా పూర్తి కాలేదు. చీర కొంగుతో నుదుటి మీద చెమట అద్దుకుంది జాగృతి. కాసేపు మీతో ఉంటేనే మీ ప్రవర్తన నేను భరించలేకపోయాను. మీరు పెట్టిన స్వీటు హాటు ఏదీ సహించలేదు. అలాంటిది పసివాడు నిత్యం ఎలా ఉంటున్నాడో మీరెప్పుడైనా ఆలోచించారా? మీకు నచ్చ చెప్పలేక, ఈ వాతావరణంలో మీతో ఇమడలేక సతమతమవుతున్నాడు. ఒంటరిగా గదిలో కూర్చుని మీకు దూరంగా పారిపోవాలనుకుంటున్నాడు. మీతో సినిమాలకు షికార్లకు రావడానికి కూడా భయపడుతున్నాడు. వాడిని ఎంత బెదరకొడుతున్నారో మీకు అర్థం కావడం లేదు. వినయ్ బయట నుండి ఇంటికొచ్చేటప్పుడున్న హుషారు రాగానే నిస్పృహగా మారింది. వాడి ఈ ఇంట్లో శ్రద్ధగా చదవగలడా? కడుపు నిండా భోజనం చేయగలడా? వినయ్ సజావుగా పెరగాలంటే మీరు మారక తప్పదు. ఈ సమస్యను ఆలక్ష్యం చేస్తే వాడి జీవితాన్నే మూల్యంగా చెల్లించాల్సొస్తుంది. ఆగని దుఃఖంతో అంది జాగృతి. జాగృతి, అంత మాట అనకే. నా జీవితానికి అర్థం వాడేనే. ఇక నుండి నా ప్రవర్తన మార్చుకుంటాను, కళ్ళు తుడుచుకుంటూ అంది గీత. సారీ జాగృతి గారు, నా కళ్ళు తెరిపించారు. వినయ్ ఇక ముందు బాధపడకుండా ఉండేలా చూసుకుంటాను, పశ్చాత్తాపం నిండిన స్వరంతో అన్నాడు రాజీవ్. Here here, శ్రీమతి గారి వాక్పటిమకు జోహార్లు. వాసు ఎప్పుడు వచ్చాడో చప్పట్లు చరుస్తూ అన్నాడు. వినయ్ చేతిని గీత రాజీవుల చేతిలో పెట్టి జాగృతి హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఆ పసివాడి ముఖంలో ప్రశాంతత అందమైన చిరునవ్వు రూపంలో అక్కడ వెలుగులు చిమ్ముతోంది. కె.వి. సుమలత, సుమా కైకాల వంటి పేర్లతో పాఠకులకు చిరపరిచితులైన వీరి పూర్తి పేరు శ్రీమతి కైకాల వెంకట సుమలత. గుడివాడకు చెందిన సుమలత గారు శ్రీ కైకాల వెంకటేశ్వరరావు గారిని వివాహమాడిన తరువాత గృహిణిగా కుటుంబ బాధ్యతలను నిర్వర్తిస్తూనే తమ రచనా వ్యాసంగాన్ని కొనసాగించారు. వీరి కథలు ఈనాడు, సాక్షి, ప్రజాశక్తి, వార్త, వెలుగు దర్వాజా, నమస్తే తెలంగాణ, రవళి లాంటి పత్రికలలో ప్రచురింపబడ్డాయి. వీరి ఎన్నో సామాజిక కథలు మరియు బాలల కథలు కూడా పత్రికలలో ప్రచురింపబడ్డాయి. స్వాతి పత్రికలో పంచేంద్రియాలు పోటీలో ఒక కథ, అనిల్ అవార్డు కథల పోటీలో రెండు కథలు సాధారణ ప్రచురణకి ఎంపికయ్యాయి. శ్రీమతి సుశీలా నారాయణ రెడ్డి గారి ట్రస్టు నుండి ఒక పుస్తకం వెలువడింది. నవచేతన నుండి బాలల పుస్తకం రానుంది. ఆంధ్రభూమి, విశాఖ సంస్కృతి, సాహితీ కిరణం, సాహో, ప్రజాశక్తి, రవళి, లీడర్, విశ్వభారత్ పత్రికలలో శతాధిక కవితలు ప్రచురింపబడ్డాయి. వీరు అందుకున్న ప్రత్యేక పురస్కారాలు: సోమేపల్లి వారి జాతీయ స్థాయి పురస్కారం, అక్షరాల తోవా వారి జాతీయ స్థాయి పురస్కారం, మందారం వారి జాతీయ స్థాయి పురస్కారం. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.